నమస్తే, B nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో నిర్మించ తలపెట్టిన కలగంటి జలాశయంలో భూములు, ఇల్లు కోల్పోయిన వారికి are and package కింద నష్టపరిహారం చెల్లించాలని ఎమ్మెల్యే వంశీకృష్ణ మంత్రులకు విజ్ఞప్తి చేశారు. అక్కారం గ్రామ శివారులో అచ్చంపేట దేవరకొండ రహదారిపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని కోరారు. Distributary one Dindi balancing reservoir ద్వారా అక్కారం, గణపురం, మన్నెవారిపల్లి గ్రామాలతో పాటు పదిహేను తండాలకు సాగునీరు అందించాలన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కల్వకుంట్ల కల్వర్టులు, రోడ్లు పెద్ద ఎత్తున నష్టం జరిగిందని, వాటికి పూర్తిగా నిధులు మంజూరు చేసి పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ము- మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి నల్గొండ జిల్లా సాగునీటి ప్రాజెక్టుల మరియు అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి గ్రామ సమీపంలో ఉన్న ఎస్ఎల్బిసి ప్రాజెక్టు టన్నల్ ను సందర్శన చేశారు. ఎస్ఎల్బిసి ప్రాజెక్టుపై సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు.
రెండు వందల ముప్పై ఇచ్చారు నెంబర్. మళ్ళా గొడవ పెడితే నాలుగు వందల ముప్పైకి వేసాం. ఇప్పుడు వాళ్ళంతా ఏమంటారు, మాకు నెంబర్ మార్క్ అవుట్ ఇచ్చిండ్రు, నెంబర్ మరి ఉందా లేదా?
నేను కూడా అదే చేసిన. చాయ్ కూడా తాగలే. వాళ్ళని పద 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 అని ఆడ మంచిగా చేసి వస్తారు.
ఐఎన్పిఆర్ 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 నుంచి ఉన్న.
అచ్చంపేటలో ఉన్నది సార్. దయచేసి ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ గిరిజనులు ఉంటారు. దీంట్లో ముఖ్యంగా ఏమిటంటే నాలుగు తండాలు పోతా ఉన్నాయి సార్. మరి మాలపాడు తండా కేశ తండకు are and are package ప్రకటన చేశారు, అది లిస్టులో ఉంది సార్. అది లేనివి ఏమిటంటే పాల్తె తండ అండ్ జోగే తండ and part of Mannevaripalli sir. అప్పట్లో వాళ్ళు మార్కౌట్ చేశారట, మన లిస్టులో అయితే లేదని చెప్తా ఉన్నారు సార్. దయచేసి దాన్ని are and are ప్యాకేజీలో ఇంక్లూడ్ చేయాలని మీకు సవినయంగా మనం చేస్తూ ఉన్నాను సార్. ఇంకా రెండవ అంశం ఏంటంటే మనకి డిండి రివర్ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యి వాటర్ అంతా కూడా ఈ డిండి రివర్ నుంచి నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్లకు వెళ్తా ఉంది సార్. చాలా వరకు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వన్ ట్వంటీ డేస్ ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో బిట్వీన్ అచ్చంపేట అండ్ దేవరకొండ, ఈ ప్రాంతం అంతా కూడా దేవరకొండలో చదువుకుంటారు సార్. మార్కెటింగ్ అంతా కూడా దేవరకొండే సార్. ఈ ఇక్కడ నుంచి దాదాపు సిద్ధాపూర్ నుంచి half of the district half of the mandal Achampet mandal sir, అదంతా బ్రేక్ అయింది. దయచేసి high level bridge high level బ్రిడ్జ్ని sanction చేయాలని కోరుతా ఉన్నాం సార్. ఇంకా మూడవది ఏంటంటే డిస్ట్రిబ్యూటరీ వన్ సార్. ఇక్కడ మనకు ఏదైతే ఈ డిండి రిజర్వాయర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో దయచేసి నేను మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. డిస్ట్రిబ్యూటర్ అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి సార్, అది మీకు ఇప్పుడు ఇస్తాం సార్, లెటర్ కూడా ఉన్నాయి సార్, మీకు గారికి అందరు మంత్రులకు అందరికీ ఉన్నాయి సార్. దయచేసి మాకు డిస్ట్రిబ్యూటరీ వన్ ఇక్కడ ఏమిటంటే గన్పూర్, అదేవిధంగా అక్కారం, బక్కలింగపల్లి దాదాపు తండాలు ఒక పదిహేను తండాలు ఉన్నాయి సార్. ఇక్కడ డిస్ట్రిబ్యూటరీ వన్ ఆనాడే ఆ డిపిఆర్లు పెట్టించాం సార్ రెండు వేల ఆరులోనే. కాబట్టి దయచేసి డిస్ట్రిబ్యూటర్ వన్ కూడా మరి దాంట్లో ఉండాలి, ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని కోరుతా ఉన్నాను సార్. ఇకపోతే ల్యాండ్ అక్విజిషన్ ఇంకా పెండింగ్లో ఉంది సార్. ఇక్కడ ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాను సార్. అన్నిటికి మించి పెద్దలు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడే డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లను పడుకున్నారు సార్. ఇదే విధంగా ఇక్కడ నుంచి ఇదంతా విజిట్ చేయడం జరిగింది సార్. దయచేసి అప్పుడు మీరు మాట ఇచ్చారు సార్, వెంటనే are and are ప్యాకేజీని ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా హై లెవెల్ బ్రిడ్జ్తో పాటు అక్కడ ఉన్న రోడ్డు అంతా కూడా సబ్మర్జ్ అవుతా ఉంది సార్. ఆ రోడ్డును ఇక్కడ నుంచి ఈ నుంచి ఇటు మన పెద్ద తండ అని ఉంటుంది సార్, పెద్ద తండ కలపాల్సిన అవసరం ఉంది. రెండవది ఏమిటంటే కేఎల్ఐ ఈ మధ్యకాలంలో కేఎల్ఐ బ్రీచ్ అయింది సార్. కాలువలు మాకు వచ్చే అచ్చంపేటకు వచ్చేవి కేఎల్ఐ అండ్ ఏఎల్ఐఎస్ అని ఉంది సార్. ఇప్పుడు అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మన లాస్ట్ గవర్నమెంట్ శాంక్షన్ అయింది సార్, ఇంతకుముందు కూడా దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దయచేసి ఈ అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు త్వరలో ఫౌండేషన్ వేయాలని సార్ మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను సార్.
ముఖ్యంగా Achampet lift irrigation scheme sir, ఇది ఏదుల దగ్గర నుంచి వస్తుంది సార్. ఆల్రెడీ ఇది పెట్టారు సార్. ఆల్రెడీ అది పదిహేను వందల ముప్పై ఒక్క కోటి శాంక్షన్ సార్, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయింది. దయచేసి మీరు ఫౌండేషన్ స్టోన్ త్వరలో వేయాలని కోరుతా ఉన్నాను సార్. ఇకపోతే ఇంకా అన్నిటికి మించి ఏంటంటే ఈ మధ్య కాలంలో చెరువులు మా దగ్గర వర్షం బాగుపడ్డది సార్. చిన్న చిన్న చెరువులన్నీ కూడా.